Welcome to CPN News. మా ప్రతినిధి మీర్జా ఫయాజ్ బేగ్, senior journalist, Karimnagar centre, Karimnagar. మతీన్ అండ్ ఫ్రెండ్స్ చారిటబుల్ ట్రస్ట్ సేవలు అభినందనీయం, కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అన్నారు. మతీన్ అండ్ ఫ్రెండ్స్ చారిటబుల్ ట్రస్ట్ సేవలు అభినందనీయమని కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్లు అన్నారు. ఆదివారం నగరంలోని శాస్త్రి రోడ్డులో మతీన్ అండ్ ఫ్రెండ్స్ చారిటబుల్ ట్రస్ట్ కార్యదర్శి, ప్రముఖ సామాజిక కార్యకర్త ఎంఏ మతీన్ జన్మదినం సందర్భంగా 400 మంది పేద విద్యార్థులకు స్కూల్ బ్యాగ్స్, నోట్బుక్స్, పెన్నులు, పెన్సిళ్లు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యేలు హాజరై మాట్లాడారు. నగరంలోని 46వ డివిజన్ కు చెందినటువంటి సామాజిక కార్యకర్త ఎంఏ మతీన్ తన జన్మదినం సందర్భంగా ఔదార్యాన్ని చాటడం అభినందనీయమన్నారు. ప్రస్తుతం అకాడమిక్ ఇయర్ ప్రారంభమైనటువంటి దృష్ట్యా పేద విద్యార్థులకు పెన్నులు, పెన్సిళ్లు, నోట్బుక్స్, స్కూల్ బ్యాగ్స్ లను పంపిణీ చేసి ఉదారతను చాటడం హర్షించదగ్గ విషయమని, కిషన్ నగర్ లో పోచమ్మ గుడి నిర్మాణానికి భూమిని విరాళంగా ఇచ్చి తన ఉదారతను చాటారని, మతాలకు అతీతంగా సామాజిక సేవ చేస్తున్న మతీన్ అండ్ ఫ్రెండ్స్ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులను ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అభినందించారు.
బాబు, పెద్ద మనిషి, ఎన్నిసార్లు చెప్తున్నావు నువ్వు?
Hello, check. Hello, hello, check, hello.
Hello, hello, mic testing, mic testing. Hello, hello. Godikar Prakash గారు, ముందుకు రండి. ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. మహేక్, మహేక్ ముందుకు రండి, ముందుకు రండి. మహేక్ ముందుకు రండి.
మహేష్ బాబు, నెక్స్ట్ నీ పేరేం పేరు? తుమారా నామ్ క్యా?
మొహమ్మద్ అలీ.
మొహమ్మద్ అలీ.
मुझे दुआ देंगे तो आगे ऐसी इस तरीके से हम लोग और ज़्यादा काम करने की कोशिश करेंगे। तो आज इस मौके पे जितने लोग यहाँ पर मौजूद हैं, इनका सबका दिल से शुक्रिया अदा करता हूँ। खासकर एमएलए साहब जो 2 दिन पहले ही अमेरिका से आए, आज ही करीमनगर को आए और हम बोलते ही बेचारे उन्होंने वक्त निकाल के हमारे लिए आए, इनका बहुत बहुत दिल से शुक्र अदा है। और ये इवेंट को इसको अरेंज करने में नगुनूरी वेणु और हरि कुमार गौड़ साहब, हमारे वेंकटेश, विजय, मेरे साथ में जितने भी लोग हैं, वेणु, वीराडी है, सब लोग मिलके इसको 3-4 दिन से करते करते आज यहाँ तक हम लोग पहुँचे हैं। इनका भी बहुत दिल से शुक्रिया अदा करता हूँ। मेरे दोस्त लोग जितने भी यहाँ पे सामने ठहरे हैं, जो जो भी मेरे साथ में ज्वाइन होते हैं, मतीन एंड फ्रेंड्स चैरिटेबल ट्रस्ट, Shastri road Vighneshwara committee के लोग, ये सब लोग मेरे साथ में हर प्रोग्राम में जमा होते हैं। हम लोग यहाँ पर इफ्तार बिंदु और अय्यप्पा के भोजनम, स्वामी और रामनवमी, गणेश और जो है ना अपने अम्मगारू फंक्शन, जितने भी प्रोग्राम्स होते हैं हम लोग साथ में मिलके करते हैं। ये एक यूनिटी है हमारी और ये मिसाल हम सारे हिंदुस्तान को दे सकते हैं कि यहाँ पे हम लोग सब मिलके जुल के रहते हैं। बहुत खुशी होती है मुझे यहाँ पर जो भी प्रोग्राम होते हैं। ये प्रोग्राम कहीं कन्वेंशन हॉल में भी कर सकते थे, कोई फंक्शन हॉल में भी कर सकते थे, लेकिन यहाँ हम अपने लोगों में अपने साथ में करने में इसका मज़ा ही कुछ और है। इस जगह पे हमारे एमएलए साहब आए, इनके भी बहुत बहुत शुक्र अदा करता हूँ। और ये बोलने के लिए बहुत है, लेकिन साहब बैठे हुए हैं, लोग सबको मौका देना चाहिए। बहुत बहुत शुक्रिया आप लोग आए। एक 5 मिनट में डिस्ट्रीब्यूशन का काम भी हम लोग शुरू करेंगे।
ఒకటి కాంగ్రెస్ పోస్టర్ కనబడుతుంది, ఒకటి టీఆర్ఎస్ కనబడుతుంది. వేదిక మీద మా వదిన వాళ్ళు బీజేపీ వాళ్ళు ఉన్నారు. అంటే ఇక్కడ మా నువ్వు కూడా బీజేపీ ఉన్నావు. అంటే మతీన్ బాయికి కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు అని ఆ భావనతోటి వల్ల అన్ని పార్టీల వారు వచ్చారు.
అందరికీ నోళ్ళల్లో నాలుక ఉన్నాడు కాబట్టి నిన్న రాత్రి లేట్ నైట్ నేను అమెరికా నుంచి వచ్చిన, పొద్దున్నే రావాలనుకున్నా, రావడం జరిగింది. మతీన్ బాయ్ కూడా నాకు దగ్గర దగ్గర ఒక 20-20 సంవత్సరాల నుంచి పరిచయం, చాలామంది నాకు పరిచయమే. కానీ ఈరోజు ఒక మంచి కార్యక్రమం చేస్తుంది కాబట్టి తప్పక మతీన్ బాయ్ దగ్గర రావాలి. ఈరోజు అతని జన్మదినం, వాడు ఆ జన్మదినాన్ని కూడా నేను శుభాకాంక్షలు తెలియాలని చెప్పేసి ఈరోజు వారికి మతీన్ బాయ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నిన్ను ఆ అల్లమ్య కూడా అలా దీవించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మీ జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక మంచి కార్యక్రమం, పేదలకు చెందిన కార్యక్రమం, పరులు అందరూ కూడా మెచ్చే కార్యక్రమం తీసుకుంటున్నారు కాబట్టి చాలా అభినందనీయం. చాలామంది అంటారు ఎంత పదవి ఉంటే అప్పుడు మొత్తం సంపాదించుకోవాలి, వెనకేసుకోవాలి. నిన్ననే ఒక ప్లేన్ క్రాష్ అయింది, అందులో వేల కోట్ల అవసరం నిమిషాలు చనిపోయారు. అంటే డబ్బు శాశ్వతం కాదు, మనసు ఉన్న సేవ చేసింది శాశ్వతంగా భావిస్తాం. కాబట్టి ఈరోజు మా మతీన్ బాయ్ గొప్ప కార్యక్రమం హిందువులకు కానీ ముస్లింలకు కానీ అందరికి సంబంధించిన కార్యక్రమం చేస్తుంది కాబట్టి మేము మనస్ఫూర్తిగా అభినందన చేయిస్తున్నాం మేము అందరు కూడా. సో రేపు రాబోయే కాలంలో కూడా ఒక పదవితోటి మంచి ఒక పదవి ఉండి ఇంకా ప్రజలకు సేవ చేస్తే బాగుంటుంది. కాబట్టి అందరు ఆశీర్వదించుకోవాలని చెప్పేసి ఆయన మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలి. ఇలా చాలామంది కూడా నా మిత్రులున్నారు, వారు పార్టీలకు అతీతంగా మతాలకు అతీతంగా వచ్చి వాళ్ళ మతీన్ బాయ్కి వారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారంటే అతని యొక్క గొప్పతనానికి స్ఫూర్తిదాయకంగా ఉన్నది. సో అందుకే మరొక్కసారి మీరు చేసే గొప్ప కార్యక్రమంలో మేము పాల్పంచుకుంటాం. రేపు రాబోయే కాలంలో కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Culture is different. या हिंदू मुसलमान मिलजुल के रहता है। या हैदराबाद में देखो, भैंसा में देखो, वैसा यहाँ नहीं रहता। या हिंदू या मुसलमान मिलके कोई भी हो फेस्टिवल्स को मनाते। अगर हमारा दसरा आने दो, गणेश निमज्जन होने दो, मुसलमान भी आगे बढ़ के उसमें सेवा कर देते। हर रमजान में भी मुसलमान के साथ हमारे हिंदू भी काम करते। ये करीमनगर शहर ऐसी शहर है, या हिंदू मुसलमान सिख ईसाई मिलजुल कर रहता है। इंशाअल्लाह हम आगे भी ऐसे ही रहना है, ऐसे जीना है। जहां हिंदू मुसलमान मिलजुल कर रहता है, यहाँ शांति बढ़ाते, तरक्की आगे बढ़ते। वो కరీంనగర్ में तरक्की ऐसी हुआ कि మిల్జుల్ के जिया है। ఒక్కసారి చూడండి కరీంనగర్ నగరం ఎట్లా ఉండే, ఇలా గొప్పగా మారిపోయింది. ఒకటా రెండా మూడా 1150 కోట్ల రూపాయలు తీసుకొచ్చి కరీంనగర్ అద్భుతంగా ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు వేసుకున్నాం. ఈ డెవలప్మెంట్ ఇప్పుడు కాదు కూడా. సో అందుకే రేపు రాబోయే కాలం కూడా మనందరం కలుద్దాం. పుట్టుకతోటి మన మతాల మధ్య విడిపోలేదు మనం. కాబట్టి అందరం కలిసి ఈ నగర అభివృద్ధి కోసం మనం అందరం మతాలకు అతీతంగా కలిసి ఉండాలని చెప్పి మత్తుకొట్టుకు. అందుకు ఈరోజు మా యొక్క మతీన్ భాయ్ నిన్ను నూరేళ్ళు బతకాలి. తను ఏం సంపాదించినో తెలియదు కానీ సంపాదించడంలో ఎక్కువ శాతం ప్రజలకే పనిచేస్తుండు. అందులో పేద విద్యార్థుల కోసం ఈరోజు వాళ్ళు 350 రూపాయలు పెట్టుకొని ఈరోజు కొనే స్తోమత ఉండదు గవర్నమెంట్ స్కూళ్ళల్లో. వారికి ఒక బ్యాగుతో పాటు వారికి పుస్తకాలతో పాటు నోట్బుక్తో పెన్సిల్ ఇస్తున్నారంటే జనరల్గా ఆ పేద విద్యార్థులకు చాలా సంతోషం కలుగుతుంది. కాబట్టి సో మరొక్కసారి మా మతీన్ భాయ్కి మనస్ఫూర్తిగా wish all the best. God bless you for your bright future. Thank you very much. జై తెలంగాణ.